తుపాకీ పేలింది. మూడు రోజుల్లో మూడు సంఘటనలు. మంగళవారం ఉదయం వాకింగ్ చేస్తున్న సిపిఐ నేత చందు నాయక్పై దుండగులు కాల్పులు జరిపారు. స్పాట్లో ఆయన చనిపోయాడు. ఒక మర్డర్ కేసులో చందు నాయక్ నిందితుడిగా ఉన్నాడు. మరో కేసులో మెదక్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ నేతను హైదరాబాద్ నుంచి కొంతమంది దుండగులు వెంబడించి నిర్మానుష ప్రదేశం రాగానే ఆయనపై కాల్పులకు తెగబడ్డారు. ఆయన కూడా అక్కడ స్పాట్లో చనిపోయాడు. అయితే కడప జిల్లాకు సంబంధించిన ఒక రాజకీయ నాయకుడితో, ఆ రాజకీయ నాయకుడి కుటుంబంతో అనిల్కు గొడవలు ఉన్నాయి. అంతేకాదు, ఇక్కడ నానక్రామ్ గూడలో ఒక బిల్డర్తో భూమికి సంబంధించిన వివాదం కూడా ఆయనకు ఉంది అని పోలీసులు చెప్తున్నారు. మూడవ కేసు మనం చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్న కార్యాలయంపై జాగృతి ఎమ్మెల్సీ కవిత యొక్క అనుచరులు దాడి చేయటం, అక్కడ ఆ సమయంలో మల్లన్న యొక్క గన్మెన్ శ్రీనివాస్ గాల్లో ఏడు రౌండ్ల కాల్పులు జరిపారు. ఇక్కడ మనం చూడవచ్చు, ముగ్గురు కూడా రాజకీయ నాయకులు, బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన వాళ్ళే. అంటే ఇలాంటి ఈ గన్ కల్చర్ వైపు అంటే వాళ్ళు వాళ్ళు చేశారా లేకపోతే వాళ్ళపై ఎవరన్నా ఈ దాడులు జరిగాయా అనే అంశంపై అయితే చర్చ జరుగుతుంది. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్‌లో గన్ కల్చర్ బాగా పెరిగిపోతుంది. ఎందుకంటే ఇక్కడ పబ్ కల్చర్, డ్రగ్స్, అలాగే బెట్టింగ్ మాఫియా విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో వీళ్ళని కంట్రోల్ చేయడానికి లేకపోతే ఆధిపత్యం చలాయించడానికి గ్యాంగ్లు, చాలామంది గ్యాంగ్లుగా వస్తున్నారు. అఫీషియల్గా మనం చూసుకున్నట్లయితే పోలీసులు పదివేల మందికి ఈ గన్ లైసెన్సులు ఇచ్చినప్పటికీ అన్అఫీషియల్గా ఒక ముప్పై ఐదు వేల వెపన్స్ హైదరాబాద్లో ఉన్నట్టు ఒక సర్వే ద్వారా తెలుస్తుంది. అయితే వీళ్ళకు ఎక్కడి నుంచి ఈ గన్లన్నీ సరఫరా అవుతున్నాయని కనుక మనం చూసుకున్నట్లయితే రాజస్థాన్, బీహార్, పాట్నా, ఇండోర్ల నుంచి అక్కడ తయారు చేసిన లోకల్ మేడ్ గన్లను రైల్వే ద్వారా, అంటే రైళ్లలో తగినంతగా చెకింగ్ లేదు కాబట్టి దర్జాగా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వెయ్యి రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఈ గన్లను అమ్ముతున్నారని పోలీసులు చెప్తున్నారు. అయితే కొంతమంది రౌడీలు, ఈ నేరస్తులు ఈ గ్యాంగ్గా ఏర్పడి ఈ లోకల్ మేడ్ గన్లను వాడుతూ భయోత్పాతాన్ని సృష్టిస్తూ ఇక్కడ హైదరాబాద్లో ఆ గన్ కల్చర్ బాగా విపరీతంగా పెరిగిపోయి ఈ సెటిల్మెంట్లకు రాజకీయ నాయకుల, కొంతమంది ప్రముఖుల అండతో వీళ్ళంతా సెటిల్మెంట్లు చేస్తున్నట్టు అర్థమవుతుంది.